తస్మాత్ జాగ్రత్త అంటారు కదా! తస్మాత్ అంటే ఏమిటి? తస్మాత్ అంటే దాని నుండి లేదా కాబట్టి అని అర్థం. జాగ్రత్త అంటే మెలకువగా ఉండుము అని అర్థం. ఇది వేదాంత వాక్యం. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యములనే ఆరు మంది శత్రువులు నీ దేహంలోనే ఉన్నారు. ఆ శత్రువుల నుండి నిన్ను నీ తల్లి, తండ్రి, గురువు, సోదరులు ఎవ్వరూ కాపాడలేరు. నీ అంతఃశత్రువుల్ని నీవే లోపలే నిగ్రహించుకోవాలి అనేది ఇక్కడ హితబోధ. ఈ శరీరం శాశ్వతంగా ఉండేది కాదు. దీనికోసం తాపత్రయపడి అకార్యాలు చేయకూడదు. ధర్మ మార్గంలో నడిచి సద్గతి పొందాలి. బయటి శత్రువుల బారి నుండి మనం తప్పించుకోగలం, కానీ లోపల ఉన్న ఈ శత్రువులను ఎవ్వరూ అరికట్టలేరు. ఎవరికి వారే నిగ్రహించుకోవాలి అని. కామ క్రోధశ్చ మోహశ్చ దేహే తిష్టంతి తస్కరాహ అని ముగ్గురు దొంగలను పేర్కొని వీళ్ళ నుంచి మనం జాగ్రత్త పడాలి అంటూ తస్మాత్ అనే ఏకవచన రూపం వాడబడింది ఇక్కడ. అలాగే మాతానాస్తి పితానాస్తి ఇత్యాది అనేక విషయాలకు తస్మాత్ అన్వయించి చెప్పవలసి ఉంటుంది. తస్మాత్ అనేది తచ్చబ్ద చతుర్థి ఏకవచన రూపం. ఈ శ్లోకాలలో అనేక అంశాలకు అన్వయించి తస్మాత్ అనే ఏకవచన రూపం చెప్పారు. తస్మాత్ అనే దానికి శాబ్దికార్థం దాని చేత అని అయినా ప్రాసంగికార్థం కాబట్టి అనేది ఇక్కడ చెప్పడం సముచితం అనిపిస్తుంది.